హాయ్ అండి, welcome back to our YouTube channel Itlu Me lavanya. So మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ప్రీవియస్ వీడియోస్ కనుక చూడనట్లయితే అవి కూడా చూసేసి లైక్, షేర్, కామెంట్ చేసేయండి, ఓకేనా? సో లాస్ట్ టైం కుకింగ్ వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువైందని నాకు అర్థమైంది. సో అందుకే బ్యాంగిల్స్ కూడా నేను కొంచెం తీసేసాను అనమాట వీడియో వరకు. సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? నా 170 రూపీస్ డ్రెస్సెస్ కలెక్షన్ అనమాట. సో ఈ డ్రెస్సులు కనుక మీరు చూస్తే 170 రూపీస్ అని చెప్తే నమ్మరు. అంటే క్వాలిటీ వైజ్ కానీ లేదా ప్రైస్ వైజ్ కానీ చాలా వర్త్ అని చెప్పడం కంటే కూడా అంతకు మించి అని చెప్పొచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. సో 170 రూపీస్ అని తక్కువ అని అనుకోకండి, ఆ ప్రైస్కి ఇంత క్వాలిటీ రావడం చాలా రేర్ అనమాట. సో కొన్ని షాప్స్లో ఉంటాయి కానీ మనకి అమౌంట్ 170 ఉంటుంది కదా, సో అందువల్ల ఏంటంటే మనకి క్వాలిటీ బాగా రాదు. సో ఇవి ఏంటి అని అంటే మంచి క్వాలిటీ. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? సో ఇవే అన్నమాట డ్రెస్సులు. నేను ఒక్కొక్కటి తీసి చూపిస్తాను. అండ్ అలాగే క్లాత్ ఎలా ఉంది లేదా ప్రింట్ ఏమొచ్చింది అని చెప్పేసి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా? ఇది మొత్తం 7 ఏమో ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. సో వీడియో లెంత్ అయిపోతుంది కదా, సో అందుకోసమే నేను ఇవి వరకే చూపిస్తున్నాను, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ వచ్చేసి ఇది మీరు నా షార్ట్స్ కానీ చూసుంటే దాంట్లో చూసుంటారు మీరు ఈ డ్రెస్. ఇది 170 రూపీస్ పడింది టాప్, ఓన్లీ టాప్ అనమాట. చూడండి కనపడుతుందా టాప్ ఇది. సో ఇది వచ్చేసి మనకి లైట్ ఫ్లవర్స్ ప్రింటెడ్ వర్క్ అనమాట ఇదంతా కూడా. అండ్ అలాగే ఈ వైట్ కలర్ లేస్, ఈ డ్రెస్ అంతటా కూడా ఈ వర్కే హైలైట్ అనమాట. దీని కింద వైట్ లెగ్గిన్ అండ్ వైట్ చున్నీ కనుక పేర్ చేస్తే లేదా వైలెట్ కలర్ వేసినా కూడా మనకి మంచి లుక్ వస్తుందన్నమాట. సో చూసారా, చాలా బాగుంది కదా. క్లాత్ కూడా 170 రూపీస్ అంటే చాలా మేలు అనమాట. చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంది క్లాత్ కూడా. సో ఇదనమాట. వెనక వచ్చేసి మనకి జిప్ వచ్చింది. మనం నార్మల్గా జిప్ పోయినా వేపించుకోవచ్చు. 170 రూపీస్ అంటే ఇప్పుడు ఏమొస్తుంది, ఏమీ రావట్లేదు. సో ఆ కాస్ట్కి ఈ డ్రెస్ చాలా మేలు అని చెప్పొచ్చు. అండ్ నాకైతే చాలా నచ్చింది. కాకపోతే నేను తీసుకునేటప్పుడు ఏంటి అని అంటే దీనికి థ్రెడ్ ఒక్క సైడే ఉంది, ఇంకొక సైడ్ లేదు, చూసుకోలేదు అనమాట నేను. అంతే తప్పించి మిగతా అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో చూసారా, ఇది టాప్. మీరు నా షార్ట్స్ చూసుంటే అందులో వేసుకొని ఉంటానన్నమాట. కనపడుతుందా? ఇది ఉంది, ఇదంతా స్టోన్ వర్క్ వచ్చిందనమాట. చమ్కీస్ అంటారు కదా, ఇది నేను దగ్గరకు పెట్టి చూపిస్తున్నాను బాగా. సో ఇదన్నమాట, ఇది 170 రూపీస్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి నాకు నా ఈ 170 కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో నాకు నచ్చిన నా మోస్ట్ ఫేవరెట్ అనమాట ఈ గ్రీన్ డ్రెస్. అసలు 170 రూపీస్ అంటే ఎవ్వరు నమ్మరు. అంటే మనం కొంచెం ఓపిక్గా చూసుకొని తీసుకోవాలన్నమాట. ఏది పడితే అది తీసేసుకున్నాం అనుకోండి డ్యామేజ్ అయిపోద్ది. సో ఇదన్నమాట డ్రెస్. ఇక్కడ మనకి నడుం దగ్గర స్ట్రెచబుల్ అనమాట, చూసారా, స్ట్రెచబుల్ వచ్చింది కదా. అండ్ అలాగే ఇక్కడ ఈ బటన్స్ వచ్చాయి, మనకి ఫ్రిల్స్ వచ్చాయి అన్నమాట, డబుల్ ఫ్రిల్స్ ఇవి. హ్యాండ్స్ వచ్చేసి డబుల్ ఫ్రిల్స్ వచ్చాయి. సో ఇది మనకి ఇష్టం ఉంటే ఉంచుకోవచ్చు, లేదంటే ఇది తీపించేసుకొని ఓన్లీ ఇది ఒక్కటి కూడా ఉంచుకోవచ్చు. డబుల్ ఫ్రిల్స్ కదా, సో అట్లా ఉంచుకోవచ్చు అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది. చూసారంటే ఎంత స్ట్రాంగ్గా ఉందంటే ఏమంటారు, చాలా దళసరిగా ఏదో అంటారు కదా, పల్చగా కాకుండా స్ట్రాంగ్గా ఉంది అని అంటారు కదా, సో అట్లా ఉందన్నమాట. టాప్ ఇది కూడా ఫుల్ ప్రింటెడ్ వర్క్ అనమాట. లీవ్స్ ప్రింటెడ్ వర్క్ చాలా బాగుంది. టాప్ వచ్చేసరికి 170 రూపీస్ అంటే చాలా మేలు అనమాట. ఇది నాకు నచ్చిన dress, one of my favourite ఈ 170 కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో. అండ్ అలాగే మనకి వెనక సైడ్ చూసుకుంటే కూడా ఇదండి, అంటే పై భాగం వరకు ఈ క్లాత్ వచ్చిందనమాట. లోపల మనకి స్వెట్ గిట్ ఏమైనా పట్టినా కూడా పీల్ చేసుకుంటుంది. So I really love this top. చూసారా ఎంత బాగుందో, నాకు నచ్చిన మోస్ట్ ఫేవరెట్ అనమాట 170 రూపీస్. సో అది అనమాట ఇది. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి వచ్చే రీచ్ని బట్టి నేను నెక్స్ట్ నా బ్లౌజ్ కలెక్షన్ కూడా చేస్తాను, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఏంటి అని అంటే బ్లాక్. అమ్మాయిలకి ఎక్కువ బ్లాక్ కలర్ ఇష్టం, అమ్మాయిలకి ఏమో నాకు తెలియదు కానీ నాకైతే మోస్ట్ ఫేవరెట్ అంటే బ్లాకే. ఎన్ని డ్రెస్సులు ఉన్నా కూడా నా కళ్ళు ఫస్ట్ బ్లాక్ మీదే వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకే ఇది తీసుకున్నాను. ఇది చూసారా, ఇది మీకు దూరం నుంచి అలా కనపడుతుంది కానీ ఇట్లా దగ్గరికి పెడితే మొత్తం not work అనమాట. చిన్న చిన్న డాట్స్ వచ్చేసి not work వచ్చింది. అండ్ అలాగే ఇది 3/4 హ్యాండ్స్. క్లాత్ కూడా చాలా దళంగా ఉంది. ఏదో 170 రూపీస్ అంటే పల్చగా కొన్ని అట్లా వస్తాయి కదా, అసలు రాదు 170 అంటే. ఈ మాత్రం క్వాలిటీ అయితే రాదనమాట. మినిమం మనం 300 అబోవ్ పెడితే కానీ 500 పెట్టినా కూడా ఈ మధ్య క్వాలిటీగా రావట్లేదు డ్రెస్సులు అయితే మాత్రం. ఏంటంటే రంగు ఊడిపోవడం, ఊరిపోవడం ఇట్లా వస్తుందన్నమాట. సో ఇది అలా కాదు, చాలా బాగుంది. చూసారా, ఇది టాప్ కింద వచ్చేసి ఇది కింద ఇట్లా చమ్కీస్ వచ్చాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి పైన నాకు చాలా బాగా నచ్చింది. సింపుల్గా ఈ సమ్మర్కి చాలా బాగుంటుంది, లైట్ వెయిట్. అండ్ ఏంటి అంటే ఒక సింపుల్గా టాప్, ఒక చున్నీ, లెగ్గిన్ వేసామనుకోండి ఫ్రీగా ఉంటుంది, మనకి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. సో ఈ టాప్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మేము ఇదేదో ప్రమోషన్ గిమోషన్ అనుకుంటారేమో కొంతమంది ఉంటారనమాట, ఖాళీగా అది పనిగా ఉంటారు కదా, అది పనిగా కామెంట్స్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను, ప్రమోషన్ కాదు ఇది. మా దగ్గరలో ఉండే దగ్గర నేను షాప్ చేసి తీసుకున్నదనమాట. సో అందుకోసం డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే నేను వాళ్ళని అడిగి పెడతాను. అండ్ వాళ్ళది షాప్ కాబట్టి ఖచ్చితంగా డీటెయిల్స్ ఇస్తారు, ఓకేనా. అండ్ ఇది ఈ టాప్ చూసారా ఎంత బాగుందో. నేను ఇంకా ఈ టాప్స్ వేసుకోలేదు, మొదట చూపించిన రెండు టాప్స్ ఉన్నాయి కదా, ఆ రెండు మాత్రమే వేసుకున్నాను, ఇవన్నీ వేసుకోలేదు. అంటే కొంచెం లైట్గా పట్టించాలన్నమాట, కరెక్ట్గా స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఇవి కూడా 3/4 హ్యాండ్స్ చూసారా, 3/4 హ్యాండ్స్. అసలు క్లాత్ అయితే ఇది అసలు చెప్పక్కర్లా, ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంది. అండ్ అలాగే ఇక్కడ మనకి లైట్గా స్టోన్ వర్క్ వచ్చిందనమాట. చూసారా ఎంత డీసెంట్ లుక్ ఉంది. ఈ కలర్కి ఈ డీసెన్సీ లుక్కి మనం వేసుకున్నామంటే కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట, డీసెంట్గా ఉంటుంది, ఏదో దగదగ అనకుండా లైట్గా. చూసారా ఎట్లా ఉందో. ఇది టాప్ అండి, మనకి దగ్గర దగ్గర మోకాళ్ళ వరకు వస్తుందన్నమాట. చూడండి దగ్గరగా పెడుతున్నా. ఇదంతా నెక్ వర్క్ అంతా కూడా వాళ్ళే ఇచ్చేసారు. అండ్ క్లాత్ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ లోపల లైనింగ్ కూడా ఉంది, లైనింగ్ కూడా ఉంది లోపల. మామూలుగా 170 రూపీస్కి లైనింగ్ రాదు కదా, లైనింగ్ కూడా ఉంది దీనికైతే. సో ఇట్లా ఉంటుందన్నమాట. మనం ఏది కూడా కాస్ట్ని బట్టి కొంచెం నిదానంగా వెతుక్కోవాలి డ్రెస్సులు కానీ ఏదైనా కానీ. అండ్ నేను ఇంకొకటి చూశాను ఆ షాప్లో, లాంగ్ ఫ్రాక్ లాగా ఉందన్నమాట, అది గ్రీన్ కలర్. కాకపోతే అప్పుడే నేను ఇది తీసుకున్నా, ఇంకా రెండు గ్రీన్ ఎందుకులే అని చెప్పి అది తీసుకోలేదు. బట్ అదైతే ఇంకా చాలా బాగుంది, గ్రీన్ కాటన్ ఫుల్ వచ్చిందనమాట, చాలా బాగుంది. అది నేను మిస్ అయిపోయాను. అందులో అవి రెండు ఉన్నాయి, ఒకే టైప్ ఒక 2-3 ఉన్నాయన్నమాట. తీసుకుందాం అనుకున్నాను కానీ ఆల్రెడీ ఇది తీసుకున్నాను కదా అని చెప్పేసి నేను మళ్ళీ అది తీసుకోలేదు. సో మళ్ళీ దానికోసం వెళ్తే అది ఇంకా కనపడలేదనమాట. సో చూసారా ఇదనమాట, ఇది టాప్ చూసారా.
వీటి పిక్స్ కావాలి అని అంటే నేను మేబీ కుదిరితే వీడియోలో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇవి మేబీ ఇప్పుడు నేను చూపించాను, ఒక 4 చూపించాను. ఇప్పుడు మళ్ళీ ఎక్కువ చేసామనుకోండి వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్ది, అంత ఓపికగా చూసే వాళ్ళు కొంచెం రేర్ కదా. సో అందుకోసమే ఇవి వరకే చేస్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇది ఇంకా మడత మీదే ఉంది, ఇంకా అస్సలు నేను అది తీయలేదు, కొన్నప్పటి నుంచి అట్లే ఉంది మడత మీదే. సో కలర్ చూసారా ఎట్లా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మా వారు తీసుకొచ్చారు. చూడండి, ఇదంతా మిర్రర్ వర్క్ వచ్చిందనమాట, ఎంత బాగుందో చూసారా. ఇది టాప్ మిర్రర్ వర్క్ వచ్చింది ఫ్రంట్ సైడ్ అంతా కూడా. అండ్ 3/4 హ్యాండ్స్, అంటే ఎల్బో హ్యాండ్స్ అనమాట, ఫుల్ హ్యాండ్స్ కాదు, ఎల్బో దాకా వస్తాయి మనకి. సో నేను దాన్ని 3/4 హ్యాండ్స్ అని అంటున్నా, ఎల్బో దాకా వస్తాయి అనమాట, మోచేతి వరకు వస్తాయి హ్యాండ్స్. సో టాప్ వచ్చేసి మోకాళ్ళ వరకు, మోకాళ్ళ కిందకే వస్తుంది, ఇంకా అంత పెద్దది ఉందన్నమాట. సో ఇది పట్టించుకోవాలని చెప్పి నేను స్టిచ్చింగ్ చేయించుకోవాలని చెప్పేసి ఇంకా నేను ఇవైతే వేసుకోలేదు. సో ఇది కూడా ఏంటి అని అంటే మనకి ఇలా టాప్స్ తీసుకున్నామంటే మనకి కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంతకుముందు ఎక్కువ నేను డ్రెస్ మెటీరియల్స్ యూస్ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటి అంటే లెగ్గిన్స్ అన్నీ ఒకసారి కొనేసి టాప్స్ తీసుకుంటా ఉన్నాం అనుకోండి, మనకు కూడా కొంచెం బాగుంటుంది అని ఈజీ మెథడ్కి అలవాటు పడిపోయామన్నమాట. సో అందుకోసం టాప్స్ అంటే ఎన్ని కొన్నా ఇంకా కొనాలి కొనాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా లేడీస్కి. సో అందుకోసమే చూపిస్తున్నాను అనమాట. 170 రూపీస్ ఇది, చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే లైట్గా silver colour not work వచ్చిందనమాట, స్ట్రైట్గా. మీకు కనపడుతుందో లేదో, కనపడదు మేబీ, లైట్ ఉంది కదా కనపడదు. సిల్వర్ వర్క్ వచ్చిందనమాట. అండ్ అలాగే ఈ కింద ఇది అంచు, డ్రెస్కి అంచు చూసారా, మిర్రర్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది అసలు. మనకి 170 రూపీస్ అంటే చాలా మేలనే చెప్పొచ్చు. కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని డ్యామేజెస్ ఉంటాయి, అది మన ఫాల్ట్ ఏంటంటే చూసుకొని తీసుకోవాలన్నమాట. సో అట్లాగా నేను వెళ్ళానంటే ఒక గంట సేపు నుంచి ఒక గంట రాననమాట. అదే కాదు ఏ షాప్కి వెళ్ళినా కూడా ఒక గంట సేపు అట్లా అతుక్కోబోతా, ఎందుకంటే అసలు మైండ్లో ఏం పెట్టుకోకుండా వెళ్తానమాట. ర్యాండమ్గా వెళ్ళిపోయి ర్యాండమ్గా ఏది నచ్చితే అది, లేదంటే ఒకసారి నార్మల్గా బయటకు వెళ్ళినా ఒక్కోసారి అట్లా వెళ్ళిపోతానమాట. వెళ్ళింది ఒక పని మీద అటు వెళ్ళిపోయి ఇవి తీసుకొచ్చేసుకుంటాను అనమాట అట్లాగా. సో చూసారా, ఇది వచ్చేసి ఇంకొక టాప్ 170 రూపీస్. అండ్ ఇప్పుడు నేను చూపించబోయే ఈ రెండు టాపులకి ఒక స్టోరీ ఉందన్నమాట. మామూలుగా ఆడపిల్లల దగ్గర ఉండే బట్టలు ఏవైనా సరే, డ్రెస్సులు కానివ్వండి, శారీస్ కానివ్వండి, ఏదైనా కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది అనమాట. సో అట్లాగే నా డ్రెస్, ఈ డ్రెస్కి నేను చూపించబోయే డ్రెస్కి కూడా ఒక స్టోరీ ఉంది.
ఇది కూడా 170 రూపీస్. ఇది మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియదు, ఇది నేను చాలా ఇష్టపడి తీసుకున్నాను అనమాట. చెప్పా కదా బ్లాక్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి. ఎన్ని బ్లాక్ ఎన్ని ఉన్నా నా దగ్గర షర్ట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, టాప్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఏదైనా కొత్త వర్క్ కనిపించిందంటే బ్లాక్ బ్లాక్ అని తీసేసుకుంటాను అనమాట. సో అట్లాగే ఆ 170 రూపీస్లో ఈ బ్లాక్ కనపడింది నాకు. దీని కింద వైట్, దీనికి వైట్ లెగ్గిన్ అండ్ వైట్ చున్నీతో పేర్ చేస్తే సూపర్గా ఉంటుంది అనమాట. సేమ్ ఎల్బో లెంత్ వచ్చింది నాకు. నేను ఎక్కువ ఎల్బో లెంత్ వేసుకుంటానండి, ఫస్ట్ నుంచి నాకు అదే అలవాటు అనమాట. సో నాకు దొరికినవి అవి ఇవి కూడా నాకు కొంచెం కంఫర్టబుల్గా ఎల్బో హ్యాండ్స్ ఉండేవి దొరికాయి. మేబీ షార్ట్ ఉన్నా కూడా తీసుకొని ఉండేదాన్ని, ఇవే ఉన్నాయన్నమాట. సో అక్కడ ఏంటంటే ఇలాగే వైట్ ఉండింది, వైట్ కూడా చాలా బాగుంది. కానీ నాకు వైట్ నచ్చింది, బ్లాక్ నచ్చింది. కానీ ఎక్కువ బ్లాక్ అంటే ఇష్టం కదా, ఇంకా అది తీసుకోవాలా ఇది తీసుకోవాలా అని ఆలోచించి ఆలోచించి కష్టంగా, అంటే రెండు బాగున్నాయి కదా, సో అందుకని ఇంకా బ్లాక్ అంటే ఇష్టం కాబట్టి ఈ టాప్ అయితే తీసుకున్నాను అనమాట. చూసారా, ఇది మీకు ఎలా కనపడుతుందో తెలీదు. ఇదిగోండి ఫుల్ చమ్కీ వర్క్, ఫుల్ చమ్కీ వర్క్ వచ్చిందనమాట. చూడండి చాలా బాగుంది అసలు, ఎంత బాగుందంటే నాకు చాలా బాగా నచ్చింది. ఎంత ఫ్రీగా ఉంటుంది వేసుకుంటే, చాలా కంఫర్ట్గా ఉంటుంది అసలు. సో అలా అది తీసుకొని నేను ఇది కూడా వేసుకోలేదు, స్టిచ్చింగ్ చేయించుకోవాలి అని చెప్పేసి వేసుకోలేదన్నమాట. స్టిచ్చింగ్ చేయించుకోవాలని చెప్పి వేసుకోలేదన్నమాట. తర్వాత ఇదిగోండి వైట్, ఇదే నేను చెప్పింది, నేను అక్కడ చూశానని. తర్వాత ఇది మా అన్ఎక్స్పెక్టెడ్లీ ఆయన తీసుకొచ్చాడనమాట ఇది. సో అట్లా రెండు కవర్ అయిపోయాయి. చూసారా, ఇది కూడా వైట్, సేమ్ వైట్. చూడండి ఎంత బాగుందో, కనపడుతుందా? ఇది white colour, same elbow length hands. And ఇదైతే క్లాత్ ఎంత బాగుందంటే వేసుకుంటే కూడా మనకి చాలా తేలిగ్గా ఉంటుంది. ఓ ఏదో హెవీ హెవీగా వేసుకున్నట్టు ఉండదు. ఈ సమ్మర్కి మాత్రం మనం ఇలాంటివే ప్రిఫర్ చేయాలి. చూడ్డానికి కొంచెం దగ్గ దగ్గ అంటా ఉంది కదా, లోపల క్లాత్ మనకి చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. సో ఇది నచ్చింది నాకు, ఇది నచ్చింది, ఏది తీసుకోవాలో తెలియక నేను ఇది తీసుకున్నాను. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్లీ మా ఆయన ఇది తీసుకొచ్చాడనమాట. సో అట్లాగా ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా మనకి మోకాళ్ళ వరకు వస్తుంది, షార్ట్ టాప్ కాదు, లాంగ్ టాప్ అనమాట. చాలా బాగుంది కదా. 170 రూపీస్ అంటే చాలా మేలు. నేను మళ్ళీ ఈ మధ్య వెళ్ళలేదు, ఒకవేళ ఈ మధ్య వెళ్ళి మళ్ళీ ఏమైనా కొత్త స్టాక్ వచ్చినట్లయితే తీసుకొని ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. చూసారా? సో అడ్రస్ గిడ్రస్ ఏమైనా కావాలి అని అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఏంటి అంటే నా 170 రూపీస్ డ్రెస్సెస్ కలెక్షన్. ఇంకా ఉన్నాయి నా దగ్గర చూపించడానికి. నాకేమి ఇది వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట. లెంత్ ఎక్కువ అయిపోతే మన వాళ్ళకి అంత తీరిక ఎక్కడుంది, అంత ఓపికగా చూస్తారా, చూడరు కదా. సో అందుకోసం. సో వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, love you all.